జై బీరప్ప, జై బీరప్ప, జై మల్లన్న, జై మల్లన్న, జై అక్కమంకాళి, జై అక్కమంకాళి. గొరిగె మల్లేశన్న నాయకత్వం, గొరిగె మల్లేశన్న నాయకత్వం, గొరిగె మల్లేశన్న నాయకత్వం వర్ధిల్లాలి. గొరిగె మల్లేశన్న నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
గొరిగె మల్లేశన్న నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కుర్మా, జై కుర్మా.
జై.
ఫైవ్ ఇయర్స్ తర్వాత ఓకే.
అదే టైం ఉంది కదా మనకు. అది అప్పుడు కొట్టుండవా సారు? నడవని చేసే కానీ అది నడుస్తున్నారు. అది ఆపమన్నా ఆపమన్నా
గురునాథ్ భాయ్ రా.
దా అన్న చూసుకుంటాడు అన్ని, ఎవరెవరు ఏం చేయాలి అన్ని అరేంజ్ చేసి నాలుగు.
Thank you, thank you. Gurunath భాయ్ రా.
దా గురునాథ్ భాయ్ దా.
ఫోటోలు కావాలి కంపల్సరీ కొట్టాలి.
ఏ కమాన్,
ఇంటి గౌరవాన్ని కాపాడుతున్నారు కదా. అక్కడ చూడు, అక్కడ చూడు.
మోడీకి ఈ సైడ్ వేస్తే వన్ సైడ్ పడ్డది అది.
అనాలి అనాలి అలా తలవారి బాబు
అటు పో, అటు పో.
అలా క్లోజ్ అప్ దించమని హనుమంతు క్లోజ్ అప్ ఫోటో
దాన్ని
ఫోటో కొడుతూ ఉండు.
దించు.
తల్వార్ ఫోటోలు కొడుతూనే ఉండాలి నువ్వు. వంద కొట్టు, అట్లా మొత్తం పెట్టి అన్న పెట్టి తీసి తీస్తాడు, వీడియో తీసేది.
డైరెక్ట్ ఫైట్ చేయమని.
కమాన్, అది తీసినప్పుడే సపర్లు మొత్తం మోగాలి చూడు.
Happy birthday.
కానీ
క్లోజ్ అప్ ఫోటో ఒకటి.
అంటి అని
ఆరిపోతే
ఆరు వద్దు, అంటి అని.
చూడు.
కింద పెడదాం.
ఒకటి ఒకటి కొద్దిగా ఫోన్ తీసుకో, కొద్దిగా ఫోన్ తీసుకో.
చాలు. కొట్టు కొట్టు, డోలు ఆపకుండా డోలు కొట్టు.
వన్
చిన్న చిన్న గడి కొట్టు.
గాలి వస్తుంది.
ఫోటోస్ కూడా తీసుకో. చాలు చాలు చాలు. చేది
ఒకటి చాలు
ఫోటో వచ్చిందా?
పోతుంది.
ఫోటోలు తీస్తూనే ఉన్నారు.
చెప్పండి. One two three start. చెప్పు. వన్ టూ త్రీ చెప్పు.
కట్ చేయండి, కట్ చేయండి, తీసుకోండి. కత్తి దాంట్లో పెట్టు.
అదే దూతాడు.
దీంతోటే.
Happy birthday to you, happy birthday to you
Mallesh అన్న, హ్యాపీ బర్త్డే
to you. ఈరోజు గొరిగే మల్లేష్ గారు హైకోర్టు ఎక్స్ AGP గారు జన్మదిన సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అన్నగారు యువక దశ యువ దశ నుంచి కూడా కుటుంబ సంఘం కోసం మరియు సమాజం కోసం ఎనలేని సేవ చేసిండు. ఆ సేవలే గుర్తించాలా మేము అనుకోకుండా క్షణంలో ఈ బర్త్డే చేయడం జరుగుతుంది. మా కోరిక ఏంటంటే అన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఒకసారి బర్త్డే చేయాలని అనుకున్నాం. అది అనుకోకుండా ఈరోజు జరిగింది. అన్న కుర్మ సంఘంలో యువ నాయకుడిగా ఉండి యూత్ ప్రెసిడెంట్ గా రాష్ట్రం మొత్తం నాలుగు జిల్లాల నుంచి అన్ని ముప్పై మూడు జిల్లాలు తిరిగి, ఆ రోజు ఉమ్మడి జిల్లాలో తిరిగి అందరి కుర్మాలను సంఘటితంగా చేశాడు. పార్టీలో కూడా తిరిగి కార్పొరేటర్ స్థాయికి వచ్చి కొద్ది క్షణంలో చేజారిపోయింది. కానీ మా అన్నను ఎమ్మెల్యేగా చూడాలని మేము ఆశపడుతున్నాము.
జై వీరప్ప.
నెక్స్ట్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా అన్న చేయాలని మేము కోరుకుంటున్నాము. అన్న ఇచ్చిన సేవ చాలా చేస్తున్నాడు. కానీ రాజకీయంగా కొంచెం ధైర్యం చేసుకొని కొంచెం ముందుకు వస్తే అందరం వెనుకుండి మేము సపోర్ట్ ఇస్తామని కోరుతున్నాము. ఇప్పుడు మన కొంగల పాండు కూడా రెండు నిమిషాలు అమూల్య సందేశం ఇవ్వాలి, జేఏసీ నాయకుడు.
ఒక్క నిమిషం, మళ్ళా వస్తాను. అది ఆపి మళ్ళీ స్టార్ట్ చేయి. అన్ని ఒకటే దగ్గర వీడియో అయితే
అదే two two minutes.
Two two minutes. ఈరోజు ఉద్యమాల గడ్డ ఉస్మానియాలో మా ప్రియతమ నాయకుడు, మా అందరికీ ఆప్తుడు, కులాన్ని అన్నిటికీ అన్ని ఉండి కులాన్ని గమనించి ఆదిలాబాద్ నుంచి అటు పాలమూరు దాకా అందరి పేదల కష్టాలు చూసి కులంలో ఆనాడే యూత్ ప్రెసిడెంట్ గా, స్టేట్ యూత్ ప్రెసిడెంట్ గా ఉండి అందరి కష్టాలను కల్లారా చూసి వాటిని తీర్చడం కోసం ప్రతి గ్రామం పెద్ద మనసుతో ప్రతి గ్రామం తిరగడం జరిగింది.
ఫోటో కూడా.
అలాగే రాజకీయంగా కూడా ఈ కులం ఎదగాలని అలాగే మంచి మీటింగ్లు నిర్వహించి ఈ ఈ రాష్ట్రంలో కుర్మలని చైతన్యం చేసినటువంటి మన అన్న బర్త్డే ఈరోజు ఉస్మానియాలో జరుపుతా ఉన్నాం. మేమందరము ఈ రోజు అన్నని ఆదర్శంగా తీసుకొని అన్న అడుగుజాడలో నడుస్తూ అదే విధంగా చైతన్యం చేస్తూ వాడ వాడ తిరుగుతా ఉన్నాం. అన్న ఆనాడు చేసిన ప్రోగ్రాంలనే మేము ఈనాడు అవే ప్రోగ్రాంలను పల్లె బాట కానివ్వండి, బస్తి బాట కానివ్వండి, అలాగే దానిలో మార్గంగానే మేము బండారు పీఠం అని కూడా ప్రతీది అక్కడ పడ్డ అడుగులే ఈ రోజు మాకు ఒక చెట్టులా చిగురించి మమ్మల్ని ముందుకు వెళ్లేలా చేసినాయి. అంతటి గొప్ప వ్యక్తి బర్త్డే ఈ రోజు ఈ ఉద్యమాల గడ్డలో నిర్వహించడం మన పర్వతాల ఆధ్వర్యంలో, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు మన గురునాథ్ గారు, శ్రీశైలం గారు అడ్వకేట్, ఇక్కడ మన ఎస్ఐ గారు ఉన్నారు, రమణన్న, అందరూ ఒన్నాడి రమేష్ గారు, అందరు ఆధ్వర్యంలో వీళ్ళందరూ ఒక జాగ్గా ఏర్పడి ఎంతో చైతన్యంగా ముందుకు సాగుతా ఉన్నాం. మా అందరికి పెద్ద దిక్కుగా, పెద్ద సలహాదారుడుగా కూడా అన్న ముందు ఉన్నాడు. అన్న జయంతిని ఇలాగే ఘనంగా ప్రతి ఏటా జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో అన్న గొంతు అసెంబ్లీలో వినపడేదాకా కూడా మేము తోడుంటామని తెలియజేస్తా ఉన్నాను.
జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా.
జై కుర్మా, మల్లేశ్వర నాయకత్వం, మల్లేశ్వర నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షుడు,
గురుగమల మలేషియా అన్నకు హ్యాపీ హ్యాపీ బర్త్డే. అనుకోకుండా కలవడం జరిగింది. కాకపోతే ఆ అన్న నాకు ఇప్పటికీ రెండు సార్లు కలిసిండు. ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి విని చాలా గర్వపడుతున్నాం. కుర్మగా ఆయన ఇంకా సేవ చేయాలి, కుర్మ సంఘ కుర్మ కుర్మలకు సేవ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ఆ, మొదటిగా ధన్యవాదాలు అందరికి. ఇక్కడ మా డాడీకి ఇంత మంచిగా అందరికి అందరు చేస్తున్నందుకు బర్త్డే. ఇంకా మీరు అందరు సపోర్ట్ చేసి ఇలానే మంచిగా చట్టసభలో నిలబెట్టాలి.
చట్టసభలో పంపే విధంగా.
ఇప్పుడు మా
ఆ, ఈరోజు మా మామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఇంత బాగా ఆ, పుట్టినరోజు జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇలానే ముందుకు ఇంకా మీరు చైతన్యవంతంగా ముందుకు సాగాలని, అన్ని అన్ని రంగాలలో విజయవంతంగా ఆ, ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
కోరుతున్నాం.
ఈరోజు ఉద్యమాల గడ్డ మీద మా ఆప్తుడు, మా అన్నగారైనటువంటి గొరిగె మల్లేశన్న గారు పుట్టినరోజు సందర్భంగా మాకు కులానికి ఎనలేని సేవలు చేసి ఇప్పటి వరకు కూడా ఇక ముందు కూడా చేసే విధంగా మార్గదర్శకాలలో మేము నడుస్తూ ఆయన ఎలాంటి ఉద్యమం చేసిండో కుర్మలను ఐక్యం చేయడానికి, అదే మాదిరిగా మేము కూడా ఆయన సహాయ సహకారాలను తీసుకొని ముందుకెళ్లి కుర్మలను ఐక్యమత్యం చేసి రానున్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో అన్నను ఎమ్మెల్యేగా మేము చూసి అసెంబ్లీలో పంపాలని మా యొక్క అభిప్రాయం. ఆ కోరిక నెరవేరితే తొందరగానే అది నెరవేర్చేటందుకు మేము సహాయ శక్తులా మేము ప్రయత్నిస్తామని మన మరొక్కసారి అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇప్పుడు కడేసా
శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంన మన కుర్మ యూనిటీ కొంత నిర్మాణం ఇంకా సాగాల్సింది. అన్న ఆధ్వర్యంలో చాలా నేను చూస్తూ ఉంటాను. అన్నతో నాకు ఫేస్ పరిచయం తక్కువ, కాకపోతే నేను సోషల్ మీడియా ద్వారా మన కుర్మ సంఘం మా అన్న ద్వారా అన్ని చూస్తూ ఉంటాం. ఇంకా ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇంకా నిర్మితం కావాల్సింది. పటిష్టంగా అన్న ఆధ్వర్యంలో ఇంకా ముందుకెళ్ళాలి. ఉద్యోగ సంఘాలు విఫలమైపోతున్నాయి, విద్యార్థి సంఘాలు కూడా కొంత మోటివేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బహుజన సమాజంలో చాలా విడిపోయి మనం రకరకాలుగా బలహీన పడుతున్నాం. కావున ఈ రోజు నేను అనుకుంటున్నాను, ఈ రోజు ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ రోజు శుభసూచకం మనకి అన్న బర్త్డే సందర్భంగా ఇంకా ముందుకెళ్లి ఉద్యోగ సంఘాలను, మన విద్యార్థి సంఘాలను ఇంకా బలోపేతం చేస్తూ కుర్మ సంఘాన్ని ఇంకా పునర్నిర్మాణం చేస్తానని ఆశిస్తూ అన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
పంతులు వచ్చి శుభాకాంక్షలు చెప్పాలా? రమణ.